దాటి వచ్చిన రోజులే మంచి అయ్యా. ఆ? దేవునికి స్తోత్రం. గడిచిన రోజులే మంచి. అమ్మో ఆ రోజుల్లోనా, అమ్మో ఆ రోజుల్లోనా అని గడిచి వచ్చిన రోజుల గురించి చెప్పుకుంటున్నారు. మరి ఇప్పుడేమైందయ్యా? అబ్బే ఇప్పుడు పరిస్థితి బాగలేదండి. మనుషుల పరిస్థితి, మనుషుల మనసులు, పిల్లల మనసులు, స్వార్థం పెరిగిపోయిందండి. ఏం పెరిగింది? స్వార్థం పెరిగింది, ఈర్ష్యతనం పెరిగింది, కుళ్ళుబోతనం పెరిగింది, ప్రేమలు లేవు, ప్రేమలు లేవు. ప్రేమించినట్టుగా నటించటం బాగా నేర్చుకున్నారు. అందరూ గొప్ప గొప్ప యాక్టర్స్ అయిపోతున్నారు. ప్రేమించినట్టుగా నటించటం అప్పటికప్పుడే ఆర్టిఫిషియల్ నవ్వు, ముఖానికి నవ్వు పూసుకొని బాగున్నావని పలకరించడం, వెళ్ళగానే తిట్టుకోవటం. ప్రేమించినట్టుగా నటించటం. వెనకటి రోజుల్లో ఎట్లాగా ఉండేదంటే ప్రేమించటమే తెలుసు, వేరే తెలియదు. అందుకే అంటున్నారు దాటి వచ్చిన రోజులే మంచి రోజులు. ఆ రోజులు ఇప్పుడు వస్తాయా? ఆ, ఎవరు కలిసి అన్నం తింటున్నారు చెప్పండి? ఎవరు కలిసి మాట్లాడుకుంటూ పడుకుంటున్నారు? ఎవరు ఫోన్ వాళ్ళదే కదా నిద్రపోతున్నప్పుడు. ఎవరి దగ్గర ఫోన్ వాళ్ళదే, ఎవరి సం సందర్భాలు వాళ్ళయే, ఎవరి సంబరం వాళ్ళదే. ఆ, ప్రార్థన కూడా కలిసి చేసుకునేవాళ్ళం ఆ రోజుల్లో, మోకరించి కలిసి ఆ రోజుల్లో కుటుంబంగా కూర్చొని చాపేసుకొని ప్రార్థన చేసుకుని వాళ్ళట లేదు. అమ్మా నీ ప్రార్థన నువ్వు చేసుకో, నువ్వు భోజనం చేసి పడుకో, నా ప్రార్థన నేను చేసుకుంటాను.